కలుపుకొని పోతూ ఉత్తమ నాయకుడిగా మరిన్ని పదవులు కూడా అలంకరించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. చేసే దిశగా అందరినీ కలుపుకొని పోతూ ఉత్తమ నాయకుడిగా మరిన్ని పదవులు కూడా అలంకరించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. చేసే దిశగా అందరినీ కలుపుకొని పోతూ ఉత్తమ నాయకుడిగా మరిన్ని పదవులు కూడా అలంకరించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఇంతటి అభిమానంగా ఇక్కడికి వచ్చి ప్రతి జనసేన నాయకులు నన్ను అభినందించడం వాళ్ళకు సర్వదా కృతజ్ఞతని. ఇక రాబోయే కాలంలో కూడా, ఎందుకంటే మనకు పార్టీ పవర్లో లేనప్పుడు ఎవరైతే మన వెంట ఉండి మన పార్టీ డెవలప్మెంట్ కోసం కృషి చేసినారో, అలాగే ఇప్పుడు పార్టీ ఎలక్షన్లో కూడా మన వెంట ఉండి పార్టీని అభివృద్ధి చేసుకుంటూ పార్టీని వెనకాల మన నాయకుని నమ్మి ఈరోజు పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్నారో వాళ్ళందరికీ పార్టీలో తగిన ప్రాధాన్యత ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అందరినీ పార్టీలో సముచిత స్థానాలు కల్పించేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి త్వరలో రాబోయే కొద్ది రోజుల్లోనే నామినేటెడ్ పదవులు కూడా ఫిలప్ అవుతాయి. కాబట్టి ఎవ్వరూ మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి వారి వారి శక్తి సామర్థ్యాల మేరకు పార్టీలో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ, ఏదైనా కమిటీలలో కూడా అందరికీ సముచిత స్థానం కల్పింపజేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈరోజు ఇంత మీ అభిమానం చూస్తుంటే చాలా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మీరు ఇంతమంది వచ్చి నాకు అభినందనలు తెలియజేయడం చాలా సంతోషించదగ్గ పరిణామం. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
జై జనసేన.